ఒక కార్ని 10 సార్లు అమ్మినా మీ మీద ఉన్న ఆర్సీ ట్రాన్స్ఫర్ అవ్వకుంటే రేపు బ్లాస్ట్ అయినా సరే తలుపు తట్టేది పోలీసులు వచ్చేది మీ దగ్గరని గుర్తుంచుకోవాలి. Delhi లో రీసెంట్ గా బ్లాస్ట్ అయిన ఇన్వెస్టిగేషన్ లో షాకింగ్ విషయం బయటపడిందని చెప్పొచ్చు. India మొత్తాన్ని టార్గెట్ చేస్తూ 32 కార్లతో పెద్ద ప్లాన్ వేసిన గ్రూప్ ని పోలీసులు డీకోడ్ చేయడం జరిగింది. ఇందులో 4 కార్లు ఆల్రెడీ పోలీస్ కంట్రోల్లో ఉన్నాయి. మిగతా 28 కార్ల గురించి నేషన్ వైడ్ సర్చింగ్ అనేది జరుగుతుందని గుర్తుంచుకోవాలి. అయితే ఈ వెహికల్స్ అన్నిటినీ కూడా ఈ గ్రూప్ వాళ్ళంతా వారణాసి కావచ్చు, Ayodhya కావచ్చు, Prayagraj కావచ్చు, ఇలాంటి సెన్సిటివ్ ప్లేస్ లో ఉపయోగించాలని అనుకున్నారు. క్లియర్ గా చెప్పాలంటే తెలుగు స్టేట్స్ కూడా ఇందులో ఉన్నాయని గుర్తుంచుకోవాలి. ఇక్కడ షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ ప్లాన్ లో ఉపయోగించిన కార్స్ అన్ని కూడా old cars and multiple times resale చేయబడిన కార్స్ అని గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఆర్సీ కూడా ట్రాన్స్ఫర్ అవ్వలేదని గుర్తించాలి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మీరు మీ కార్ అమ్మినప్పుడు మీ ఆర్సీ ట్రాన్స్ఫర్ చేయడం చాలా ముఖ్యం. మీకు అది సేఫ్టీ కూడా, రెస్పాన్సిబిలిటీ కూడా అని గుర్తుంచుకోవాలి. లేకపోతే ఎప్పుడో ఒక రోజు ఈ కార్ మీ పేరు మీద ఉందని చెప్పి ఎప్పుడైనా సరే పోలీస్ వాళ్ళు మీ ఇంటి ముందుకు రావచ్చు. ఈ రోజే మీ ఆర్సీ స్టేటస్ ని చెక్ చేసుకోండి. మనం చేసే స్మాల్ నెగ్లిజెన్స్ ఏదైతే ఉంటుందో బిగ్ డేంజర్ లోకి వెళ్ళిపోతుందని గుర్తుంచుకోవాలి. సో ఇలాంటి మోర్ ఫ్యాక్ట్ ఇన్ఫర్మేషన్ తో మీ ముందుకు నేను రావాలంటే నెంబర్ 1 తెలుగు బిజినెస్ ఛానల్ ని ఇప్పుడే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.